లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు, ఆగస్ట్ ఇరవై మూడవ తారీఖు. క్రీస్తుతో సారూప్యము గలవారు అగుట. దేవుని ప్రేమించువారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. దేవుని వాక్యానుసారంగా గమనిస్తే సమస్తమును దేవుని సంకల్పము చొప్పుననే జరుగుచున్నవని తెలుస్తుంది. నీ జీవితంతో ఆయన సంకల్పాలు ముడిపడి ఉండాలని దేవుడు కోరుచున్నాడు. ఆయన సంకల్పము ఏమనగా, ఎవరిని ముందు ఎరిగినో వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. ముందుగా నిర్ణయింపబడిన దేవుని సంకల్పము ఏదంటే యేసుక్రీస్తుతో సారూప్యము గలవారముగా ఉండుటయే. నీవు నేను యేసుక్రీస్తు యొక్క సారూప్యములోనికి రావాలి. అది జరుగుచున్నదా? మన తలంపులు, మాటలు, చూపులు ఎలా ఉన్నాయి? నేను ఆత్మలో బాగా ఎదిగానులే అని మనం అనుకుంటే చాలదు. బహిరంగంగా అవిధేయత వల్ల దేవుని సంకల్పములకు అపజయము కలుగుతుంది. మనము క్రీస్తును పోలి ఉండాలని ఆయన సంకల్పము. యేసు వలె ఉండాలని యుగాల క్రితమే దేవుడు నిర్ణయిస్తే మనమింకా నెరవేర్చలేకపోవడం చాలా విచారకరం కాదా? లాజరు సమాధి యొద్ద యేసు ప్రభువు ప్రార్థనలో మొదటిది, తండ్రి నీకు కృతజ్ఞతాస్తుతులు అని పలికినాడు. లాజరు చనిపోయినట్లు యేసు చూడలేదు గాని ఆ చావు వెనుకనున్న దేవుని సంకల్పం ఏమిటా అని ఆలోచిస్తున్నాడు. కనుక ఆ సమాధి యొద్ద, తండ్రి నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అని స్తుతించాడు. బిల్లీ బ్రే అను మెథడిస్టు బోధకుని మెట్టుకు ఎవరైనా చేరుకోగలమా? అతని భార్య చనిపోయినప్పుడు, ప్రభువా నీకు వందనాలు, ఏ నొప్పి బాధ తెలియని స్థలంలో ప్రకాశించే వారి మధ్య జాయిని ఉంచినందుకు స్తుతులు అంటూ శవము చుట్టూ నాట్యము చేశాడు. పేదవాడైన తనతో ఉండే కన్నా పరలోకంలో ఎంతో సంతోషంగా ఉంటుందన్న నిశ్చయతతో అలా స్తుతించుచు దేవుణ్ణి ప్రార్థించుచు నాట్యము చేశాడు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు అర్పిస్తుంటే ఆయనను మహిమపరుచుచున్నట్లు అవుతుంది. గొప్ప అద్భుతాలు జరిగితేనే దేవునికి మహిమ వస్తుంది అని మనలో చాలామంది అనుకుంటారు.
నీవు ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్థుతులతో నిండి ఉండాలి. క్రీస్తు సారూప్యము నీలో ఉంటే నీవు సమాధి యొద్ద కూడా స్తుతితో నింపబడి ఉంటావు. జాషువా డానియల్ గారు.